నువ్వు ఏదో ఒక విధంగా మాతంగి మాతని గంగాజలంలో మునిగేలా చెయ్యి. అప్పుడే శ్రీ మహాకాళి ఆవిర్భవిస్తుంది గణేశ.
ఇది మహాకాళి రూపం కాదు. మరి మాత దర్శనమిస్తున్న రూపం ఏమిటి?
గణేష, అటు చూడు.
మాత ఎక్కడ అదృశ్యమైపోయారు?
మాత మహాకాళి రూపంలో ఆవిర్భవిస్తున్నారు.
చూస్తుంటే మాత ఆగ్రహావేశాలు మిన్నంటేటట్టున్నాయి.
అమ్మ అంత కఠోరమైన రూపాన్ని ఎందుకు ధరిస్తున్నారు?
జగజ్జనని లీలా విలాసాలు అద్భుతంగా ఉంటాయి.
నిజమే, ఆదిపరాశక్తి మహాకాళి రూపం ఆవిర్భవించబోతుంది.
మాత ప్రణామాలు, ప్రణామాలు మహాకాళి. మాత బృహద్ రూపంలో యావత్ బ్రహ్మాండము నిండి ఉంది.
అమ్మ రూపం అద్భుతం, పరమాద్భుతం.
తమరి దివ్య రూపమైన భవ్య రూపానికి నేను నమస్కరిస్తున్నాను.
మహాకాళి పాదాభివందనాలు.
జై మాతాశ్రీ మహాకాళి, తమరి దర్శన భాగ్యంతో మేము ధన్యులమయ్యాము.
తమ రహస్యమేమిటి మాత?
ఎవరు నా రహస్యం తెలుసుకోవాలని కోరుకున్నదెవరు? ఎవరు
మాత కంఠం ఎందుకింత కఠోరంగా ఉంది?
మాత కంఠం ఇంత కఠినంగా వినిపించడం వెనక ఏదో బలమైన కారణం ఉంది.
మహాకాళి తన వాస్తవిక స్వరూపంతో దర్శనమిచ్చారు. అంటే త్వరలో ఏదో జరగబోతుంది.
తెలుసుకోవాలనుకున్నదెవరు? నువ్వా? తెలుసుకోవాలనుకున్నదెవరు చెప్పు. నువ్వు తెలుసుకోవాలనుకున్నావా నా రహస్యం?
ప్రణామాలు మహామాత మహాకాళి. నేనది అది
ఇంతవరకు అడుగుతూనే ఉన్నారు, రహస్యం తెలియాలి, రహస్యం తెలియాలి అన్నారు కదా. భయపడకుండా చెప్పండి, ఎవరి పని చేశారు చెప్పండి.
మాతా శ్రీ మహాకాళి, మాత చూపుల్లో అంతటి ప్రచండ తేజమా? మాత ఈ ప్రచండ రూపంలో దర్శనమివ్వటానికి కారణం తెలుసుకోక తప్పదు. మాత, మేమంతా తమరి లీలను అర్థం చేసుకోవాలి, వాటి రహస్యాన్ని తెలుసుకోవాలి.
అమ్మా, ఇదంతా నా వల్లే జరిగింది. దీనికి కారణం నేనే అమ్మా.
మాత వికటాహాసం ఎంతటి వారినైనా భయం కుపితులను చేస్తుంది.
నువ్వా నువ్వా కారణం? ఎవరు నువ్వు నాకు ఇష్టం లేని పని చెయ్యడానికి? సమస్త లోకాలలోనూ ఏం జరిగినా అది నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది. సామాన్యమైన చిగురుటాకు కదిలినా కూడా నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది. అది శాపం ఇచ్చింది నువ్వైనా అది నా ఇష్ట ప్రకారమే.
మీరిద్దరు ఎంతగా మైమరిచిపోయారంటే మీకు మీ పట్ల తప్ప మీ భక్తుల పట్ల గాని కర్తవ్యం పట్ల గాని పట్టింపే లేదు. అదే ఎవరు వద్దనుకుంటే ఏదైనా నిర్జన ప్రదేశంలో నివసించొచ్చు కదా మీరు.
నువ్వు కేవలం ఈ సృష్టి చక్రంలో కేవలం అణువు మాత్రమే. నీ జీవితం ఒక క్షణం మాత్రమే. ఆ చక్రం సాక్షాత్తు నేనే, నువ్వు కాదు. అంతేకాదు, ఆ చక్రంలో ఏదైనా మార్పు సంభవిస్తే అది కూడా నా కారణంగానే. అడుగు అడుగు నీ మనసులోని ప్రశ్నేమిటో.
అమ్మా, తమరు తమరు మాతంగి రూపంలో గంగా నదిలోకి ప్రవేశించారు మాత. మా అందరి విన్నపం మేరకు తమరికంటే ముందు దివ్యమైన శ్వేతవర్ణ మాత జలం నుండి బయటికి వచ్చారు.
కౌశికి, కౌశికి తను పవిత్ర శ్వేత వర్ణం నుండి బయటకు వచ్చింది. తనలోని ఆ శ్వేతత్వం బయటికి వచ్చిన తరువాత గంగా జలంలో నేను మిగిలాను.
మీరు కేవలం మీరా? అంటే శ్రీ మహాకాళి మీరేనా?
హా, నా శక్తి ఎంతో చూపమంటావా? వాస్తవానికి నేనెవరినో తెలుసుకోవాలనుకుంటున్నావా? అయితే విను. సృష్టిలో నేను కానిదేముందో చెప్పండి. అంధకారంలో కాలం అనంతమైనది. దాని ఆద్యంతాలు ఏ ఒక్కరికి తెలియవు. అదే కాలం. అందరూ ఆ కాలగర్భంలో బంధితులు. నేనే ఆ కాలానికి అధిష్టాన శక్తిని, కాలానికే మహాకాళిని. నేనే పరబ్రహ్మను మను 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 పరాశక్తిని నేను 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 నేను
భూమ్యాకాశాలను ఏకం చేసే మహాశక్తి రూపం మాత.
మాతా మహాకాళి, తమరికివే మా పాదాభివందనాలు.
ఎలాగైనా మహాకాళి మాత రహస్యాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. అందుకు నాకు మహాగణపతే మార్గదర్శనం చేశారు కూడా. ఆ కారణంగానే అందరినీ ఇక్కడికి తీసుకొచ్చాను. మాత ఇచ్చిన సువర్ణ అవకాశాన్ని కోల్పోయామంటే అంతకు మించిన పొరపాటు ఉండదు. నేనిప్పుడు నిర్భయంగా మాతను అడక్క తప్పదు. ఓ మాత, తమన్ని ప్రశ్నిస్తున్నందుకు నన్ను మన్నించండి.
అడుగు, అడుగు, నీ ప్రశ్నేమిటో అడుగు.
మాత, నా కుతూహలం ఒక్కటే, పరబ్రహ్ములు అనేకమా అని తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను మహాదేవుడి కథ విన్నప్పుడు వారే పరబ్రహ్మ అని చెప్పారు. అలాగే నాకు మహాగణపతి కూడా వారే పరబ్రహ్మ అని చెప్పారు. ఇప్పుడు మీరు అదే చెప్తున్నారు, మీరే పరబ్రహ్మ అని. మరి అసలైన పరబ్రహ్మ ఎవరు మాత?
అద్భుతం, అత్యద్భుతమైన ప్రశ్న అడిగావు గణపతి. సత్యం, సత్యం ఏమిటంటే పరబ్రహ్మ ఒక్కటే. మేమందరం ఆ మహాశక్తి ప్రతిరూపాలమే. కాని ఆ శక్తి అవ్యక్తం, నిరాకారం, సర్వవ్యాపితం. దానికొక ఆరంభం లేదు, అలాగే అంతమూ లేదు. అలాగే అది ఒక సర్వోన్నత అస్తిత్వం కలిగి ఉంది.
కానీ మాత, సకల సృష్టిలోనూ మహాశక్తి ఒకటే అయినప్పుడు, ఒకటే పరబ్రహ్మ అయినప్పుడు అది భిన్న రూపాల్ని ఎందుకు దాలుస్తుంది?
గణేశ, నీ తెలివితేటలు అమోఘం. నీలోని జిజ్ఞాసను శాంతింపజేయక తప్పదు. శ్రద్ధగా విను. పరబ్రహ్మంలోని మహాశక్తి ఈ సృష్టికి అవసరమైనప్పుడల్లా అనేక రూపాలలో ప్రత్యక్షమవుతుంది. ఆ పరబ్రహ్మే మహాదేవుడి రూపంలో ప్రత్యక్షమైంది. శ్రీ మహాగణపతి రూపంలోనూ అదే. అదే శ్రీ మహావిష్ణువు సకల లోకపాలకుడి రూపంలో ప్రత్యక్షమైంది. నేను కూడా పరబ్రహ్మ పరమావతారమే. పరబ్రహ్మ స్వరూపం అవసరాన్ని బట్టి తగిన కార్యాలని చేస్తూ ఉంటుంది. అది తన అనంత అవతారాలతో ప్రాణులను సృష్టిస్తూ ఉంటుంది, అదే సంహరిస్తుంటుంది.
అయితే మాత, తమరు మహాకాళి రూపంగా అవతరించక ముందు మాతాంగి రూపాన్ని ఎందుకు ధరించారో చెప్పండి.
నీ ఆసక్తికి అవధులు ఉండవా గణేశ? విను, నాకు దశ మహావిద్యారూపాలున్నాయి. ఆ దశ మహావిద్యారూపాలలో తొమ్మిదవ రూపమే మాతంగి.
దశ మహావిద్యలా?
లోకాల సృష్టికి, పాలనకి, సంహారాలకి, సృష్టి వికాసం, దాని చక్రాన్ని తగిన విధంగా నడిపించడానికి గాను నేను దశ మహావిద్యాల రూపాన్ని ధరిస్తుంటాను. ఎప్పుడైతే ఈ ప్రపంచానికి నా అవసరం కలుగుతుందో దానికి తగిన రూపాన్ని ధరిస్తూ ఉంటాను.
మాత, నాలోని ఆసక్తి మరింతగా పెరిగిపోతుంది. దశ మహావిద్యల మహామాతంటే ఎవరు? వారి రూపాలు, శక్తులు, వారి కార్యకలాపాలు వివరంగా చెప్పి మమ్మల్ని తరింపచేయండి మాత. అలాగే వారి పేర్లను కూడా తెలియజేయండి.
నా దశ మహావిద్యల పేరే కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, ధూమవతి, బగళాముఖి, మాతంగి, కమల, చిన్న మస్తా. నేను ధరించే ప్రతి మహావిద్య రూపంలో మహాదేవుడు కూడా విభిన్న రూపాలతో తోడుగా ఉంటారు. నేను మాతంగి రూపంలో ఉంటే తను మాతంగుడి రూపంలో నాకు తోడుగా ఉంటారు.
మాత, తమరు తమ దశ మహావిద్యల రూపాలను పరిచయం చేసినందుకు శతానేక వందనాలు.
నేను ధరించే ప్రతి మహావిద్య రూపంలో మహాదేవుడు కూడా విభిన్న రూపాలతో తోడుగా ఉంటారు. నేను మాతంగి రూపంలో ఉంటే తను మాతంగుడి రూపంలో నాకు తోడుగా ఉంటారు.
మాత, తమరు తమ దశ మహావిద్యల రూపాలను పరిచయం చేసినందుకు శతానేక వందనాలు.
విను, మీరందరూ నా దశ మహావిద్యా రూపాలను చూడటానికి తరలి వచ్చారు కదూ? అయితే వినండి, నేను నా దశ మహావిద్యా రూపాలలో మహాదేవుడు ఏ రూపాలలో నాకు తోడుగా ఉంటారో తెలియజేస్తాను. నా మొట్టమొదటి మహావిద్యా రూపమే కాళి. ఆ రూపంలో మహాదేవుడితో కలిసి ఎలా ఉద్భవించిందో చెబుతాను. కాళీ రూపంలో మహాదేవుడు ఎలాంటి రూపాన్ని ధరించి వచ్చారో తెలియాలంటే ఈ కథను వినండి. ప్రళయం తరువాత అన్ని లోకాలు నాశనమైపోతాయి, ఏదీ మిగలదు. అప్పుడు కేవలం నేను మాత్రమే ఉంటాను, అవ్యక్త నిరాకార రూపంలో. ఆ తరువాత నా ప్రథమ రూపం ప్రత్యక్షమవుతుంది. దాని నుండి సకల లోకాలు సృష్టించబడతాయి.
నారాయణుడు పార్వతీదేవి ఒకే తత్వం. కాలం ఆసన్నమైనప్పుడు లక్ష్మీదేవి నారాయణుడికి భార్య అవుతుంది. పార్వతీదేవి మహాదేవునికి భార్య అవుతుంది. మహాదేవ, సరస్వతీదేవి మీరిద్దరూ ఒకే తత్వం. తగిన సమయం వచ్చినప్పుడు సరస్వతీదేవి బ్రహ్మదేవుడికి భార్య అవుతుంది. అప్పుడు మీ అందరికీ మీ బాధ్యతలు, శక్తులు అవగతమవుతాయి.
ప్రతి వ్యక్తికి తన వాదం వినిపించడానికి తగిన అవకాశం కల్పించాలి. దానివల్ల భవిష్యత్తులో రాబోయే అనర్థాన్ని ముందే అరికట్టవచ్చు.